Hi friends, welcome to our channel. Director of Secondary Health Andhra Pradesh మరియు కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ ఏలూరు జిల్లా వారి ఉత్తర్వుల మేరకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ ఆసుపత్రులకు సంబంధించి ముప్పై ఒక్క పోస్టులు గాను కాంట్రాక్ట్ మరియు అవుట్ నర్సింగ్ ప్రతిపాదనిక ఒక సంవత్సర కాలానికి భర్తీ చేయడానికి గల అభ్యర్థుల నుండి దరఖాస్తులు, నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారంలు ఈ లింకు ద్వారా మనం కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఈ సైట్ నుంచి పొందబడుతుంది. పోస్టుల వివరాలు వస్తే కాంట్రాక్ట్కు సంబంధించిన పోస్టులు బయోమెడికల్ ఇంజనీర్ ఒక పోస్టు ఫ్రెండ్స్, బయోమెడికల్ ఇంజనీర్ ఒక పోస్టు, అలాగే ఆటోమేటిక్స్కి సంబంధించి ఒక ఐదు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే రేడియోగ్రాఫర్కి సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ల్యాబ్ ల్యాబ్ టెక్నీషియన్స్కి సంబంధించి ఒక పోస్టు ఉండడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే అవుట్ నర్సింగ్కి వచ్చి థియేటర్ అసిస్టెంట్కి సంబంధించి నాలుగు పోస్టులు ఫ్రెండ్స్. ప్లంబర్ వచ్చి రెండు పోస్టులు ఫ్రెండ్స్. అలాగే ఆఫ్ సబ్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది ఫ్రెండ్స్. జనరల్ డ్యూటీకి అటెండెన్స్ పరంగా ఉన్న పోస్టులు వచ్చి పదకొండు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే పోస్ట్ మార్టం అసిస్టెంట్ వచ్చి మూడు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం విధంగా ముప్పైకి పైన పోస్టులు ఉండడం జరిగింది ఫ్రెండ్స్. దరఖాస్తు చే అదే చేయాలని చూసిన అభ్యర్థులు అప్లికేషన్ అంటే ఏప్రిల్ తొమ్మిదో తేదీ నుంచి అందుబాటులో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ వరకు అప్లికేషన్ అనేది చేయడం సాయంత్రం ఐదు గంటల అదే ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ వరకు సాయంత్రం ఐదు గంటల వరకు మనం అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు friends. Government general hospital campus Eluru ఆవరణ యందు గల జిల్లా ఆసుపత్రి సేవల సమేత డిఎస్హెచ్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వారి కార్యాలయంలో స్వయంగా సమర్పించాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సమర్పించి రసీదు పొందాల్సిందిగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఫీజు మరియు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి తదుపరి వివరణలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. అలాగే గమనిక, అభ్యర్థులు పూర్తి చేసిన అప్లికేషన్లు పని రోజులలో మాత్రమే చిరునామాకు సర్ అదే సమర్పించగలరు. ఏమన్నా పోస్టు ద్వారా వచ్చిన అప్లికేషన్లు స్వీకరించబడవు ఫ్రెండ్స్. పోస్టు ద్వారా ఇవ్వడం అనేది జరగదు ఫ్రెండ్స్. స్వయంగా నేరుగా అక్కడికి వెళ్ళి మనం అప్లికేషన్ అనేది ఇవ్వాల్సిందిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆఫ్లైన్ ద్వారానే అప్లికేషన్ అనేది ఉంది, ఆన్లైన్ ద్వారా లేదు ఫ్రెండ్స్. బయోమెడికల్ ఇంజనీర్కు సంబంధించి కాంట్రాక్ట్ బేసే ఫ్రెండ్స్. యాభై నాలుగు వేల అరవై రూపాయలు స్టార్టింగ్ ఉంది ఫ్రెండ్స్.
అలాగే ఆటోమెట్రిక్ టెక్నీషియన్కు సంబంధించి ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఫ్రెండ్స్ పర్ మంత్. అలాగే రేడియోగ్రాఫర్కి సంబంధించి ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు ఉంది ఫ్రెండ్స్. అలాగే ల్యాబ్ టెక్నీషియన్కి వచ్చి సేమ్ అదే ఉంది ఫ్రెండ్స్, ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. అలాగే థియేటర్ అసిస్టెంట్కి వచ్చి పదహైదు వేలు ఉంది ఫ్రెండ్స్. అలాగే ఆఫీస్ సబ్ఆర్డినేట్కి వచ్చి అది కూడా పదహైదు వేల వరకు ఉంది ఫ్రెండ్స్. అలాగే జనరల్ డ్యూటీ అటెండెంట్స్కి వచ్చి అది కూడా పదహైదు వేల వరకు ఉంది ఫ్రెండ్స్. ప్లంబర్కి వచ్చి ఇది అవుట్సోర్సింగ్ ఇది వస్తుంది ఫ్రెండ్స్, ఇది కూడా పదహైదు వేల వరకు ఉండడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే పోస్ట్ మొత్తం అసిస్టెంట్కి వచ్చి ఇది కూడా పదహైదు వేల వరకు ఉంది ఫ్రెండ్స్. అది చూసుకుంటే మొత్తం వివిధిగా తొమ్మిది రకాల పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. తొమ్మిది రకాల పోస్టులకు గాను ముప్పై ఒక్క జాబ్ వేకెన్సీ అని ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో కాంట్రాక్ట్ బేస్ కొన్ని ఉన్నాయి, అవుట్సోర్సింగ్కు సంబంధించినవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఏ ఏ చోట ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది కూడా చెప్పమంటే చెప్తాను ఫ్రెండ్స్, చెప్తాను కానీ ఫ్రెండ్స్ అది చాలా మరీ లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి మీకు కింద లింక్ ద్వారా మీకు తొమ్మిది రకాల పోస్టులు ఎక్కడెక్కడ ఖాళీ ఉన్నాయి అనేది ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రతి ఒక్క వారికి ఉంది. ఇది మీరు వీడియో మినిట్ కింద కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం లింక్ ద్వారా మీరు ఓపెన్ చేసి నోటిఫికేషన్ చూసుకొని మీరు ఎక్కడెక్కడ ఖాళీ ఉన్నదని చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఇవి గమనించగలరని నేను భావిస్తున్నాను. అలాగే మీరు ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఎక్కడెక్కడ చదివారు అనేది ఇక్కడ ఈ వీడియోలో ఇక్కడ ఈ ఫామ్లో ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఏ ఇయర్ చదివారు, school name, town and district name ఇక్కడ రాయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మీరు ఖచ్చితంగా కొంచెం గమనించి మీరు ఫోర్త్ క్లాస్ ఎక్కడ చదివారు, ఫిఫ్త్ క్లాస్ ఎక్కడ చదివారు, కొందరు మారింటారు, కొందరు మారుకోకుండా ఒకటే చదువు చదవడం అనేది జరిగి ఉంటుంది ఫ్రెండ్స్. ఒకే ఊరు అన్నీ ఉంటుంది. అవి కొద్దిగా చూసుకుని ప్లేసెస్ అన్ని ఇవ్వడం చేయండి ఫ్రెండ్స్. దాని తర్వాత ఒకటి డిక్లరేషన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది కూడా మీరు ఖచ్చితంగా గమనించగలరు. ఇక్కడ ఇవి మీ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఉంటుంటాయి ఫ్రెండ్స్. ఇవి కూడా మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఫ్రెండ్స్. ఇక్కడ సిగ్నేచర్ అనేది ఉంటుంది. ఇవి కూడా మీరు తప్పకుండా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. క్లియర్గా డిక్లరేషన్ ఫామ్ క్లియర్గా ఫస్ట్ టైం చదివి తర్వాత నెక్స్ట్ టైం అయినా చదివి తర్వాత అయినా మీరు ఈ డిక్లరేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇది ఏ తప్పు జరిగినా మరి మీకే ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఆన్లైన్ ద్వారా కాదు కాబట్టి, ఆఫ్లైన్ ద్వారా కాబట్టి మీకు తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా దీన్ని గమనించగలరని భావిస్తున్నాను. అలాగే ఇక్కడ మీకు చెక్ లిస్ట్ అనేది ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో మీరు టెన్త్ క్లాస్ మేము సర్టిఫికెట్ స్టేటస్ ఉందా లేదా, ఇలాగా కొన్ని క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఇది జాగ్రత్తగా చదివి మీరు ఇక్కడ ఎంటర్ అదే ఎస్ఆర్ నో అనేది చేయాల్సి ఉంది కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మీరు కొంచెం గమనించగలరు. ఎందుకంటే మీరు తప్పు చేయడం వల్ల మీరు ఆన్లైన్ ద్వారా కూడా కాదు కాబట్టి, ఆఫ్లైన్ ద్వారా కాబట్టి మీరు మళ్ళీ కరెక్షన్ చేసుకునే దానికి అవకాశం ఉండకపోవచ్చు బహుశా అని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మన ఇక్కడ డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చిన ద్వారా మీరు ఈ ఎగ్జామ్కు ఈ జాబ్కు ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకొని జాబ్ పొందుతారని భావిస్తున్నాను. Thank you so much friends.